ఆటోడ్రైవర్లను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభించిన నేపథ్యంలో రాష్ట్రవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. విజయవాడలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పాల్గొని పథకానికి శ్రీకారం చుట్టగా జిల్లాలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి ప్రజాప్రతినిధులు ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ప్రారంభించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు. ఎదురులంక బాలయోగి సెంటర్ నుంచి ముమ్మిడివరం వరకు మూడు వందల ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏ రంగంలో ఉన్నవారికైనా సహాయం చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. నరసన్నపేట ఎమ్మెల్యే రమణమూర్తి ర్యాలీని ప్రారంభించారు. సత్యవరం జంక్షన్ నుంచి ఆర్అండ్బి బంగ్లా వరకు ర్యాలీ నిర్వహించగా వేలాదిగా ఆటోలు, క్యాబ్లు పాల్గొన్నాయి. టెక్కలిలో ఆటో డ్రైవర్లు చేపట్టిన ర్యాలీలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు పాల్గొన్నారు. పలాసలో ఎమ్మెల్యే గౌతు శిరీష ఆధ్వర్యంలో వంద ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. టీకేఆర్ కళ్యాణ మండపం నుంచి టీడీపీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవర్లను ఆదుకోవాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు పథకాన్ని ప్రారంభించారని ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఆటో డ్రైవర్లు కృతజ్ఞతా ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అనంతరం ర్యాలీలో పాల్గొని ఆటోను నడుపుతూ ఉత్సాహపరిచారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగా లేకున్నా సంపద సృష్టిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు.